మరి మాదిగల జోడో యాత్ర కార్యక్రమానికి మా నల్గొండ జిల్లాకు, ఉమ్మడి నల్గొండ జిల్లాకు వచ్చేసినటువంటి డాక్టర్ పిడమర్తి రమణ గారికి, మరి ఈ జోడో పాదయాత్రలో సహకరిస్తూ వారి వంతుగా మాదిగ రిజర్వేషన్ కొరకు, అంటే 12% కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి మిగతా నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి జై భీములు, జై మాదిగ తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇప్పుడు ఒక్కటి కాదు, రెండు కాదు, దరిదాపుల మూడు పదుల వయసు అవుతూ ఉంది మన ఉద్యమాలకు. ఇంతవరకు కూడా మనకు 12% రిజర్వేషన్ రాకపోవడం అనేది ఒక బాధాకరమైనటువంటి విషయం. మరి ఇదే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా 100 రోజులలో మేము 12% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అని మాట కూడా తప్పడం జరిగింది. ఈ మాదిగలు చేసినటువంటి పొరపాటు ఏంది? ఈ మాదిగలకు ఎందుకు రిజర్వేషన్ ప్రకటిస్తలేరు అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకు అనంటే స్వాతంత్రం వచ్చిన కానుంచి కూడా ఒక బాబ్రీ మసీదు విషయంలో కూడా పరిష్కరించినటువంటి బీజేపీ ప్రభుత్వం, మరి అదేవిధంగా ఆర్టికల్ 370 ప్రకారం కూడా జమ్మూ కాశ్మీర్కు సంబంధించినటువంటిది ఒక రాష్ట్రాన్ని కూడా సపరేట్ ఏర్పాటు చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఎందుకు మాదిగల మీద ఇంత కపట ప్రేమ చూపిస్తా ఉన్నది? అప్పుడు ధర్మయుద్ధం కానించి వెంకయ్య నాయుడు మనకు హామీ ఇచ్చిన కానుండి మొన్నటికి మొన్న జరిగినటువంటి మాదిగల విశ్వరూప మహాసభ వరకు కూడా మనల్ని దగా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ మసకబారినటువంటి కమిటీలతో వేసి అటు పార్లమెంట్ మీద.